ఛానల్ గురుకుల ఉద్యోగాలకు సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే నైన్త్ ఫిబ్రవరి నుంచి ప్రారంభం కాబోతుంది. ముందుగా డిఎల్, అదేవిధంగా జేఎల్లో గల లైబ్రేరియన్, పీడీ ఉద్యోగాలకు సంబంధించిన వెరిఫికేషన్ ఉండబోతుంది. అయితే మనకు మిగతా సబ్జెక్ట్స్ ఎప్పుడు రాబోతున్నాయనే అప్డేట్ అయితే చూసినట్లయితే ట్వంటీ ఎయిత్ వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించబోతున్నట్లు మనకు ఒక ఇంటిమేషన్ అయితే రావడం జరిగింది. అంటే నైన్త్ ఫిబ్రవరి నుంచి ట్వంటీ ఎయిత్ ఫిబ్రవరి వరకు వెరిఫికేషన్ ఉండబోతున్నట్లు మనకు సర్క్యులర్ వచ్చింది. మీరు స్క్రీన్ పైన చూడవచ్చు. ఓకేనా? అంటే మనకు ట్వంటీ ఎయిత్ ఫిబ్రవరి లోపు మిగిలిన అన్ని సబ్జెక్ట్ సంబంధించిన వెరిఫికేషన్ అయితే ఉండబోతుంది. చూసుకున్నట్టయితే ముందుగా డిఎల్, జేఎల్కి సంబంధించిన లిస్ట్ ఇచ్చి ఆ తర్వాత పీజీటీ, టీజీటీ వంటి లిస్ట్ అయితే వరుసగా రాబోతున్నాయి. అదేవిధంగా సెలెక్ట్ అయిన ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వన్ is two లిస్ట్లో ఉన్న ఆస్పిరెంట్స్కు మెసేజ్ కూడా మెసేజ్ కూడా వస్తున్నాయి అనమాట. డెమో ఉన్నట్లు ఒకసారి చూద్దాం. అభ్యర్థులు సెలెక్ట్ అయి ఉన్నారు వన్ is టూలో, వారికి ఈ విధంగా మెసేజ్ అయితే వస్తుంది. You are provisionally listed for certificate verification one is to two to be held on ninth February. If certificates verified as correct, you will be collect called for demonstration from tenth February to twelfth February. So ఈ విధంగా వన్ is to two లిస్ట్లో ఉన్నారు మీరు, మీ యొక్క సర్టిఫికేట్స్ అన్ని కరెక్ట్ ఉన్నట్లయితే డెమోకు పిలవడం జరుగుతుందని మెసేజ్ అయితే సెలెక్ట్ అయిన ఆస్పిరెంట్స్కు వన్ is to two లిస్టులు అనౌన్స్ చేసిన తర్వాత మెసేజ్ అయితే వస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, మొత్తంగా మనం చూసుకున్నట్టయితే అతి త్వరలోనే అంటే ఒక వన్ టూ డేస్లోనే వరుసగా ఒక ఆరోహణ క్రమంలో అవరోహణ క్రమంలో రిజల్ట్స్ అయితే రాబోతున్నాయి.